మెగాస్టార్ చిరంజీవి కంట్రీ డిలైట్ యాడ్లో నటించారు. ప్రస్తుతం వరుస సినిమాలలో యంగ్ హీరోలకు పోటీ చేస్తున్న చిరు ఇటు యాడ్స్లలో కూడా నటిస్తూ మెప్పిస్తున్నారు. ఇప్పటికే పలు యాడ్స్లలో నటించగా తాజాగా కంట్రీ డిలైట్ యాడ్లో నటించారు. ఈ యాడ్లో తన మార్కు నటనతో చిరంజీవి ఈ యాడ్లో ఆకట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మెగాస్టార్ మాస్ కమర్షియల్ యాడ్ అంటూ అభిమానులు కామెంట్ చేస్తున్నారు.
Shot ready sir.
Yeah, coming. హే, నువ్వేంటి ఇక్కడ? ఆత్మారావు అంటే మనం కూడా పర్ఫార్మెన్స్ ఇద్దామని. ఇక్కడ కావాల్సింది నా సోలో పెర్ఫార్మెన్స్, నీ పర్ఫార్మెన్స్ కాదు. నీ సోలోకి నా సోల్ యాడ్ అయితే యాడ్ అదిరిపోద్ది.
గుడ్ మార్నింగ్ సార్, ఒకసారి లైన్స్ చూసుకుందాం సార్.
స్వచ్ఛమైన పాలకు care of address Country Delight. నేను చెప్పాలి, నేను చెప్పుకో.
ఎవరితో మాట్లాడుతున్నారు?
ఐఐటి ఐఐఎంలో చదువుకుని కార్పొరేట్ జాబ్ వదులుకుని క్వాలిటీ పాల కోసం పరితపించే ఏకైక సంస్థ Country Delight. Control dude, control control చేసుకున్నా.
తిట్లు తినేంత తప్పు నేనేం చేశాను సార్?
తిట్లు కాదయ్యా, రిహార్సల్స్ చేస్తున్నా.
రిహార్సలా?
ఎందుకే ఏ షాపులో అమ్ముతారో చెప్పు. షాప్లో కాదు, యాప్ యాప్లో ఆర్డర్ చేయాలి.
ఒక్క డైలాగ్కే రిహార్సలా? ఊరిని మెగాస్టార్ అయిపోరు. జై megastar.
Download the Country Delight app now.